హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Anitha Reddy. Welcome back to AR women empowerment academy. ఈ ఛానల్ మన న్యూ ఛానల్. ఈ ఛానల్ స్టార్ట్ చేయడానికి ముఖ్య ఉద్దేశం ప్రతి మహిళ ఆర్థికంగా ఎదగాలి, ప్రతి కుటుంబము ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి రావాలి, ప్రతి మహిళ తన టాలెంట్ను తను గుర్తించాలి, తనలో ఉన్నటువంటి స్కిల్ను తను డెవలప్ చేసుకొని ముందుకు వెళ్ళాలన్న ఉద్దేశంతో ఈ ఛానల్ అనేది నేను స్టార్ట్ చేశానండి. ఈరోజు మనకు చాలా మంది మహిళలు ఏదో ఒకటి రాణించాలి, బిజినెస్లో కావచ్చు, ఏదైనా ఒక స్పెషల్ గుర్తింపు కావాలి అని ప్రతి ఒక్కరికి ఉంది. కానీ ఎలా అనేది చాలా మందికి తెలియట్లేదు. ఒక బిజినెస్ చేయాలని ఆలోచన ఉన్నా ఈరోజు మాకు కుటుంబంలో అత్తమామల బాధ్యత ఉంది, పిల్లల బాధ్యత ఉంది, ఫ్యామిలీని చూసుకోవాలి, ఇవన్నీ దాటి నేను ముందుకు రావాలి అంటే నాకు అంత డబ్బులు లేదు, నా దగ్గర ఇన్వెస్ట్మెంట్కు, నా దగ్గర స్కిల్ ఉందా లేదా, నేను దేనికైనా ఇన్వెస్ట్ చేయడానికి కానీ లేదు అంటే ఏదైనా ఒక స్కిల్ నేర్చుకోవడానికి కానీ ఎవరిని అప్రోచ్ అవ్వాలి, ఎలా ముందుకు వెళ్ళాలని చాలామంది సతమతం అవుతున్నారు. నిజానికి ఆపర్చునిటీస్ చాలా ఉన్నాయి కానీ తెలియట్లేదు. నిజం చెప్తున్నాను, మీలో ఎవరైనా కానీ మా ఫ్యామిలీకి నేను ఆర్థికంగా సపోర్టుగా ఉండాలని కానీ నాకంటూ సెల్ఫ్ గుర్తింపు కావాలని కానీ అనుకునే మహిళలు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ కేవలం మహిళలను ఆర్థికంగా ఎదగడానికి ఉపయోగపడే వీడియోస్తోనే మీ ముందుకు వస్తూ ఉంటాను. ఈరోజు నేను ఇంట్లో ఉంటూ ఒక 5 రకాల బిజినెస్లు చేసుకోవచ్చు, ఎలాంటి ఆపర్చునిటీస్ ఇన్వెస్ట్మెంట్ లేకుండా చేసుకునేటివి ఉన్నాయి. చాలామంది ఒక బిజినెస్ చేయాలంటే అందరికీ కూడా చదువు ఉండాలి, పెట్టుబడికి డబ్బులు ఉండాలి అంటే కుదరదు. మనము ప్రాక్టికల్గా స్కిల్ డెవలప్ చేసుకుంటున్నట్టయితే ఇంట్లో ఉంటూనే డబ్బులు సంపాదించుకునే ఆపర్చునిటీస్ ఈ 2025లో బోలెడన్ని ఉన్నాయండి. ఫస్ట్ వన్, ఈరోజు నేను కూడా నా లైఫ్ స్టార్ట్ చేసినప్పుడు ఇంట్లో నుంచే మొదలు పెట్టాను. ఇప్పటికీ కూడా నేను ఇంట్లో నుంచే బిజినెస్ చేస్తున్నానండి. నాకే పెద్ద డిగ్రీలు లేవు, నా దగ్గర పెద్ద ఇన్వెస్ట్మెంట్కు డబ్బులు ఉండేటివి కాదు. కానీ ఒక సామాన్య గృహిణిగా ఇంట్లో ఉంటూనే నేను ఈ రోజు వరకు మీ ముందుకు వచ్చి మీకు సలహా ఇచ్చే వరకు వచ్చానంటే నేను ఏమేం బిజినెస్లు చేశాను, నేను ఎలా ముందుకు వెళ్ళాను, మీరు ఎలా ముందుకు వెళ్ళాలో ఈరోజు నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వన్, నేను ఒక 15 సంవత్సరాల ముందే, ఆ రోజు ఇంత సోషల్ మీడియా లేదండి, కానీ నేను ఆలోచించి నేను ఏదైనా చేయగలుగుతానా అని ఆలోచిస్తే నా దగ్గర ఆ రోజు ఇన్వెస్ట్మెంట్కు డబ్బులు లేవు, నాకు పెద్దగా చదువు లేదు, డిగ్రీలు లేవు. కానీ నేను ఆలోచించింది ఒకటే, ఏదైనా కానీ ఒక వర్క్ నేర్చుకొని నేను నా కుటుంబానికి ఆర్థికంగా సపోర్టుగా నిలబడాలి అనుకున్నాను. నాకు గుర్తొచ్చింది బ్యూటీ వర్క్ నేర్చుకోవడం. ప్రతి మహిళ ఈరోజు బ్యూటీకి ప్రాధాన్యత ఇస్తుంది, ఆ రోజే ఇస్తుంది, ఈరోజు ఇంకా ఎక్కువగా ప్రాధాన్యత ఉంది. కాబట్టి మీరు బ్యూటీషియన్ గురించి స్కిల్స్ నేర్చుకోండి. మాకు రాదు, మాకు తెలియదు కాదు. ఈరోజు సోషల్ మీడియాలో చాలా రకాల ఆపర్చునిటీస్ ఉన్నాయి. మీరు బ్యూటీషియన్ కోర్స్ నేర్చుకోవడానికి చాలా రకాల కోర్సులు అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఎక్కడైనా జాయిన్ అవ్వండి. నేను కూడా ఒక బ్యూటీషియన్నే, నేను కూడా కోర్సులు లాంచ్ చేసి వర్క్ నేర్పిస్తున్నాను. మీరు కూడా నేర్చుకోవాలనుకుంటున్నట్టయితే ఈ స్క్రీన్ పైన వెళ్తున్న నెంబర్కి జాయిన్ అవ్వండి. లేదంటే మీకు దగ్గరగా ఎక్కడైనా అనుకూలంగా మీరు డైరెక్ట్ ఆఫ్లైన్లో నేర్చుకోవాలనుకున్నట్లయితే ఆఫ్లైన్లో వెళ్ళి నేర్చుకోండి, కోర్స్ తీసుకోండి. మీరు ఇంట్లో ఉంటూనే పిల్లలను, కుటుంబాన్ని చూసుకుంటూ ఒక బ్యూటీ పార్లర్ వర్క్ చేసుకున్నారనుకోండి, ఈరోజు ఒక ఐబ్రోస్ చేసిన దానికి 50 రూపాయలు వస్తుందండి. మీకు రోజుకు నలుగురు వచ్చినా కూడా ఐబ్రోస్ చేయించుకున్నా కూడా మీకు ఎంత డబ్బులు వస్తుందండి నెలకి? మీకు ఏం ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు మీరు? స్కిల్ ఉన్నట్టయితే ఒక మిర్రరు, ఒక థ్రెడ్ ఉంటే సరిపోతుందండి ఐబ్రోస్ చేయడానికి. మీరు పర్ఫెక్ట్గా స్కిల్ డెవలప్ చేసుకోవాలి. మనీ ఎర్న్ చేసుకోవడానికి ఆపర్చునిటీస్ చాలా ఉన్నాయి. అదే మీరు గనక ఒక ప్రొఫెషనల్ బ్యూటీషియన్ అవ్వాలనుకున్నారనుకోండి, మీ క్వాలిఫికేషన్ ఇంటర్ ఉన్నా చాలండి. మీరు వెళ్ళి ప్రాపర్గా మీరు మేకప్ ఎలా చేయాలో నేర్చుకున్నారనుకోండి, ఈరోజు ఒక్కొక్క మేకప్కు ఒక్కొక్క వ్యక్తికి శారీ కట్టి మొత్తం మేకప్ చేస్తే హెయిర్ స్టైల్ 10,000 రూపాయలు డబ్బులు తీసుకుంటున్నారండి. మీరు ఇంట్లో నుంచి మొదలు పెట్టచ్చు. మీకు ఆర్డర్స్ కూడా ఈరోజు ఆన్లైన్ ద్వారానే వస్తున్నాయి. మీకు డబ్బులు ఇన్వెస్ట్మెంట్ లేదండి. మీరు ఒక రూపాయి డబ్బులు లేకుండా మీరు ఆన్లైన్లోనే కూడా ఎలా నేర్చుకోవాలో వర్క్ ప్రాక్టికల్గా ప్రాక్టీస్ చేయొచ్చు. అలాగే సెకండ్ వన్ వచ్చేసరికి మీరు ఈరోజు యూట్యూబ్ స్టార్ట్ చేయొచ్చు. మీలో ప్రతి ఒక్కరికి దేవుడు ఒక్కొక్క స్కిల్ ఇచ్చింటాడు. మీ స్కిల్ని ఐడెంటిఫై చేయండి. మీరు కుకింగ్ బాగా చేయగలుగుతారా, లేదు మీరు ఏదైనా క్రాఫ్ట్ చేయగలుగుతారా, ఏదైనా పికిల్స్ చేయగలుగుతారా, అవన్నీ కూడా మీరు చేయండి. యూట్యూబ్లో వీడియోస్ తీయండి, మార్కెటింగ్ చేసుకోండి. మీకు యూట్యూబ్ నుండి ఇన్వెస్ట్మెంట్ లేకుండా డబ్బులు వస్తుంది. మీరు ఇంట్లో వర్క్, మీకు ఇంట్లో కావాల్సినట్టువే కదా మీరు చేసుకునేది, వాటినే వీడియోలు తీసి పెట్టండి, మీకు మంచిగా డబ్బులు వస్తుంది. చాలామంది సోషల్ మీడియాలోకి రావాలంటే మాకు భయం అండి, సోషల్ మీడియాలో నెగిటివిటీ ఎక్కువ, భయం అంటారు. సోషల్ మీడియాలో అయినా బయట అయినా పాజిటివిటీ నెగిటివిటీ అనేది ఎక్కువగానే ఉంటుంది. ఏదైనా మనం చేసే వీడియోస్ని బట్టే ఉంటుంది. మనం పాజిటివ్గా మంచిగా పనికొచ్చే వీడియోస్, 10 మందికి ఉపయోగపడే వీడియోస్ చేసామనుకోండి, అదే మనల్ని ఆదరిస్తారు. నువ్వు ఏదో నీకు వ్యూస్ కోసమో నీకు అనవసరమైన కంటెంట్ చేసావనుకోండి, అలాంటి నెగిటివిటీ వస్తుంది. ఏదొచ్చినా మనము ఎదుర్కొనే క్యాపబిలిటీ ఉండాలి.
అలాగే థర్డ్ వన్, ఈరోజు చాలామంది డిగ్రీ చేశాము, మాకు ఏదైనా ఒక ఐడియా ఉంటే చెప్పండి, నా దగ్గర ఎన్రోల్ అయిన వాళ్ళలో చాలామంది ఉన్నారు. మీరు కూడా అలాంటి ఆలోచనలు ఉన్న వాళ్ళైతే సోషల్ మీడియాని డెవలప్ చేసుకోండి, సోషల్ మీడియా స్కిల్స్ నేర్చుకోండి. మీకు తెలియకపోతే మీరు స్క్రీన్ పైన వెళ్తున్న నెంబర్కి ఎన్రోల్ అవ్వండి. డిజిటల్ స్కిల్స్ నేర్చుకున్నట్టయితే ఈరోజు మీరు ఎన్నో రకాల బిజినెస్లు ఇంటి నుంచే చేసుకోవచ్చు. ఈరోజు మీ ఇంట్లో మీరు ఉంటూనే అమెరికా వరకు కూడా, మన అన్ని రాష్ట్రాలే కాదు అదర్ కంట్రీస్ కూడా మీరు మార్కెటింగ్ చేసుకునే స్కిల్ ఉంది. మీ దగ్గర ఓన్లీ ఆండ్రాయిడ్ ఫోన్ ఉంటే సరిపోతుందండి. కాబట్టి మీరు ఇంట్లో ఉంటూనే బిజినెస్ చేసుకోవాలని థాట్స్ ఉన్న వాళ్ళు డిజిటల్ స్కిల్స్ పెంచుకోండి. మీకు మాకు తెలీదు, మాకు రాదు అనుకున్నట్టయితే కోచింగ్లో జాయిన్ అవ్వండి. నేను 90 డేస్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాను. ప్రతి ఒక్కరూ కూడా digital skills, business skills, mentally స్ట్రాంగ్గా ఉండడానికి ఏమేం పాటించాలి అనే దాని గురించే నేను ఒక 90 డేస్ కోర్స్ లాంచ్ చేశాను. జాయిన్ అవ్వండి. ఈ ఛానల్ కేవలం ప్రతి ఉమెను ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నాము అనే ఆలోచన ఉన్న వాళ్ళందరూ కూడా ఈ కోర్సుకి ఎన్రోల్ అవ్వచ్చండి. ప్రతి ఒక్కరికి కూడా మార్పు అనేది ఒక్క అడుగుతోనే మొదలవుతుంది. నేను కూడా అలాగే ఒక గృహిణిగా ఎన్నో రకాల ఆర్థిక ఇబ్బందులు ఫేస్ చేసి బయటకు వచ్చాను కాబట్టి మీకు చెప్పగలుగుతున్నాను కాన్ఫిడెన్స్గా. అలాగే ఇంట్లో ఉంటూ ఇన్వెస్ట్మెంట్ లేకుండానే చేసుకునే బిజినెస్లో ఫోర్త్ వన్, మీరు జూమ్ క్లాసెస్. ఒక తెలుగు, మాకు మేము డిగ్రీనే చదివాము, మాకు స్పోకెన్ ఇంగ్లీష్ రాదు, మాకు పెద్దగా ఏఈ లేవనుకో, తెలుగు వస్తుంది కదండి, మనం తెలుగు వాళ్ళమే కదా. మీరు వేరే కంట్రీస్ వాళ్ళకు మీరు డిజిటల్ స్కిల్స్ పెంచుకొని ఆన్లైన్లో మీరు అప్డేటివ్గా ఉన్నారంటే ఒక అఆలు కాకదీర్ఘాలు ఇలాంటివన్నీ కూడా మీరు తెలుగు వర్డ్స్ నేర్పించి కూడా మీరు నెలకు ఒక్కొక్క దగ్గర నుంచి ఒక 500 శాట్ చేసి కూడా మీరు మనీ ఎర్న్ చేసుకోవచ్చండి. రోజుకు ఒక గంట టైం కేటాయించగలగాలి. మీ పనులన్నీ పక్కన పెట్టి ఒక టైం కేటాయించుకోండి. ఏదో ఒక టైం మీరు ఎప్పుడు ఫ్రీ టైం ఉంటారో ఆ టయాన్ని బట్టి, లేదు వాళ్ళు మీ దగ్గర జాయిన్ అయ్యే వాళ్ళు ఏ ఫ్రీ టైం ఉంటుందో అప్పుడు నువ్వు ఇంట్లో వర్క్ ఫినిష్ చేసుకుని రెడీగా ఉండాలి, మనీ ఎర్న్ చేసుకోవాలి. అలాగే ఈరోజు ప్రతిదీ ఎందుకు మనీ ఎర్న్ చేయాలి ప్రతి ఉమెను అంటే, ఈరోజు అన్ని ఖర్చులు కూడా చాలా విపరీతంగా పెరిగిపోయాయి, ఆదాయం అలాగే ఉంది, పిల్లల ఫీజులు పెరిగిపోయాయి, హాస్పిటల్ ఖర్చులు పెరిగిపోయాయి, మనం ఏదైనా ఒక టౌన్లో ఉంటే రెంట్లు పెరిగిపోయాయి, ఏదైనా కొనాలంటే గ్రాసరీస్ మొత్తం కాస్ట్ పెరిగిపోయాయి. కానీ జీతాలు మాత్రం ఏ వర్క్ చేసే వాళ్ళకి అంతే వస్తుంది. కాబట్టి మనము అప్డేటివ్గా ముందుకు వెళ్ళాలి, మనలో మనము స్కిల్ డెవలప్ చేసుకోవాలి. ఇలా మీరు కూడా ప్రయత్నించండి, ఖచ్చితంగా ఆపర్చునిటీస్ చాలా ఉన్నాయి. ఇంట్లో ఉంటూ రకరకాల మసాలా పౌడర్సు, రకరకాల ప్రోడక్ట్స్, మీలో ఉన్నటువంటి క్రాఫ్ట్ ఏవైనా ఐడియా ఉంటే, క్రాఫ్ట్ మీకు బాగా వచ్చినట్టయితే, లేదు రాకపోతే ప్రాక్టీస్ చేసి చాలా రకాల గిఫ్ట్ ఐటమ్స్ చాలా రకాలుగా మీరు నేర్చుకొని ఈరోజు సోషల్ మీడియాలో మార్కెటింగ్ చేసుకొని మనీ ఎర్న్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పిన 5 బిజినెస్ ఐడియాస్ కూడా మీరు ఇంట్లో ఉంటూనే మీరు మనీ ఎర్న్ చేసుకోవడానికి బెస్ట్ ఆప్షన్స్. మీరు ఇవన్నీ కూడా ఎలా మార్కెటింగ్ చేసుకోవాలి, మాకు బిజినెస్ ఐడియా ఉంది కానీ ఎలా మార్కెటింగ్ చేసుకోవాలంటే మీరు సోషల్ మీడియాని బిల్డ్ చేసుకోవాలి. సోషల్ మీడియాలో మీరు WhatsApp, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లో అప్డేటివ్గా ఉండాలి. ఇవన్నీ మాకు తెలియవు రావు అంటే డిజిటల్ స్కిల్స్ నేర్చుకోండి. ప్రతి మహిళ ఈరోజు ఒక అడుగు ముందుకు బలంగా వేస్తేనే ఫ్యూచర్ మన ఫ్యామిలీ బాగుంటుంది. మన ఫ్యామిలీ బాగుంటేనే మనం బాగుంటాము, మనం బాగుంటేనే ఈ సమాజం బాగుంటుంది. మార్పు ఏదైనా ఒక్కరితోనే మొదలవుతుంది, అది మీరే ఎందుకు కాకూడదు? ఆలోచించండి, ఒక్క అడుగు ముందుకు వేయండి. మన భవిష్యత్తును మన చేతుల్లోనే పెట్టుకున్నాం. ఏమంటారు? మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే AR women empowerment academy like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తూనే ఉంటుంది.